హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అండి. డింపుల్కి ఆన్లైన్ క్లాసుల వల్ల నేనైతే మార్నింగ్ నుంచి ఇంకా వ్లాగులు అయితే తీయడం అయితే కష్టం అయిపోతుంది. తనకి అన్నీ ఆన్లైన్ క్లాసుల వల్ల ఫోన్లోనే హోంవర్క్లు ఇవన్నీ చూసుకొని రాయాలనేసి అని తనైతే ఫోన్ అయితే ఇవ్వలేదు. నా దగ్గర ఒక ఫోనే ఉంది. ఇంక మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయి ఉన్నారు పొద్దున. అందుకనే ఇంకా అన్నీ నా ఫోన్లోనే క్లాసులన్నీ విన్నాడా, ఇంకా అందుకే వ్లాగ్ అయితే తీయలేకపోయాను. ఈవినింగు ఇంకా ఫోన్తో పని లేదు అని అంటే అప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఈవినింగ్ అయిందని పూజ అయితే చేశాము. అలానే అమ్మ అయితే ఇంకా దేవుడు వస్తుందని హారతికైతే తట్టయితే రెడీ చేసింది. పైన చల్లగా ఉంది బయట అనేసి అని పిల్లలైతే బయట రా మమ్మీ అనేసి అని అంటే ఇంకా సరే మిద్దె పైకి వెళ్దాం పదండి, క్లైమేట్ చాలా బాగుంది, అట్లే ఫోటోలు కూడా తీసుకుందామని మిద్దె పైకి అయితే వచ్చాము. కొంచెము వాన పడేలాగే ఉంది, దేవుడు వస్తుందో రాదో కొంచెం డౌట్గా ఉంది. ఇక్కడ చూడండి, నేను చూపించే చింత చెట్టులో చూడండి, చింతకాయలు అయితే భలే కనిపిస్తున్నాయి. ఈ చింత చెట్టు కిందే నేను చిన్నప్పుడంతా ఆడుకునిందంతా అయితే ఈ చింత చెట్ల కిందనే. అసలు మ్యాక్సిమం చెప్పాలంటే నా చిన్ననాటి రోజులన్నీ ఆ చెట్టు కిందే అయితే ఉన్నాయి. స్వీట్ మెమరీస్ అన్నీ అయితే ఆడుకోవడం అంటే ఇంకా ఆ చెట్టు కిందకి వెళ్ళిపోయేది మేమందరం అయితే పిల్లలంతా. అప్పుడు మేము ఇక్కడ ఫోటోలు తీసుకుంటా ఉన్నామా, ఇంకా మైక్లో అయితే చెప్పేశారు వాన పడేటట్లు ఉంది, దేవుడైతే ఈరోజు రాదు, గుడిలో వచ్చే దర్శనం అయితే చేసుకోండి అనేసి అని ఇంకా మైక్లో అయితే చెప్పారా. ఇంకా సరే అనేసి అని ఇంకా అందరము ఇంకా తట్టకు రెడీ చేసుకున్నాం కదా, టెంకాయ అవన్నీ కవర్లో పెట్టుకొని ఇంకా గుడికి అయితే బయలుదేరేస్తున్నాము. మమ్మల్ని అందరినీ తొందర పెట్టేస్తారు మా వారైతే, రెడీ అవ్వలేదు రెడీ అవ్వలేదు, దేవుడు వచ్చేస్తుంది, దేవుడు వెళ్ళడము గుడికి వెళ్ళాలి, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వండి అని మమ్మల్ని అంతా రెడీ చేపించేసి నిదానంగా చూడండి మేము పైన అంతా పనులన్నీ చేసుకొని అంతా అయిపోయినాక మళ్ళీ ఓపిగ్గా అయితే రెడీ అవుతున్నారు. ఇంకా మైక్లో చెప్పేశారు కదా అనేసి అని మేమైతే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. మా వారికి మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి ఈవినింగ్ అయితే ఇంట్లోనే ఉంటారు.
ఇంకా అందరం గుడికి అయితే వచ్చాము. మా పెద్దన్న భార్య పిల్లలు కూడా వచ్చారు. ఇంకా అందరం అయితే పిల్లల్ని తీసుకొని అయితే దర్శనం అయితే చేసుకొని బయట వచ్చేసాము. గుళ్ళో అయితే టెంకాయ కొట్టరు, వాహనంకి రెడీ చేస్తున్నారు కదా, అలంకరణతో బాగునింది. మేమైతే చూసుకొని బయట అయితే వచ్చేసాము. టెంకాయ అయితే బయటే కొట్టుకోవాలి, అందుకనే ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా టెంకాయ కొట్టుకొని ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకోవాలి. ఈరోజైతే పిల్లలు మమ్మీ శివాలయం కూడా వెళ్దాము, వచ్చినప్పటి నుంచి వెళ్ళనే లేదు, ఎట్లా ఇక్కడ దర్శనం అయిపోయింది కదా పోయేసి వద్దాం పోయేసి వద్దాము అని ఇంకా అడుగుతూనే ఉన్నారు. ఇంకా సరే మా వారు కూడా ఉండారు కదా, ఇంకా అమ్మ ఉంది, అందరం కలిసి ఇంకా సరదాగా అట్లా వెళ్దాము అనేసి ఇంకా మేమైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడ దర్శనాలన్నీ అయిపోయాక చాలా బాగా అయితే అయ్యింది దర్శనం అయితే. టెంకాయ అయితే కొట్టుకున్నాము. ఇక్కడైతే ఒక సిస్టర్ అయితే ప్రసాదం అయితే చేసుకొని వచ్చి ఇక్కడ నైవేద్యం పెట్టి అందరికీ అయితే ఇస్తూ ఉంటే ఇంకా మేము కూడా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్తున్నాము. ఇక్కడ దర్శనం అయిపోయినాక ఇంకా ఇంటికి వెళ్ళి పిల్లలకైతే వాటర్ బాటిల్ అవి తీసుకొని నేరుగా ఇంకా శివాలయంకి అయితే బయలుదేరేసాము. నేనైతే ఇంకా బండిలో తీసుకొని వెళ్ళు అని చెప్పాను మా వారిని అయితే. నాకైతే కొంచెం బ్యాక్ పెయిన్గా ఉనింది. బట్టలు ఉంటే వాషింగ్ మిషన్కి వేయకుండా బట్టలు ఉతికేసానా, అవి అయితే నాకు ఇంకా అలవాటు లేదు కదా, అక్కడ ఉంటే వాషింగ్ మిషన్కే వేసేస్తాను బ్యాక్ పెయిన్ అనేసి అని ఉతకకూడదన్నారని. ఇంక ఈడికి వచ్చాక బాగుంది మిద్దె పైన అనేసి అని ఉతికేసాను. ఇంకా కొంచెం బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది. ఇంకా అందరూ అయితే తిడుతున్నారు, ఎందుకు నిన్ను ఎవరు ఉతకమన్నారు అనేసి అని. ఇంకా బాగుంది అనేసి అని ఏముందిలే అన్నట్టు ఉతికేసాను. ఇంకా అందుకే ఇప్పుడు నడవలేక మా వారిని అయితే బండిలో తీసుకొని వెళ్ళమన్నాను. అమ్మ పిల్లలు అయితే నడుచుకొని వస్తున్నారు సరదాగా మాట్లాడుకుంటూ అయితే. ఇంకా నేను మా వారైతే బండిలో అయితే వెళ్ళిపోతున్నాము ముందుగానే. చాలా బాగుంటుందండి ఈ శివాలయము, మీకు చాలాసార్లు చూపించానేమో. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మామూలుగా ఈవినింగు ఒక 4కి 4:30 అలా వచ్చేస్తే చల్లగా గాలి వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ కూర్చునేస్తే అయితే. చుట్టూ కొండలు, వాతావరణం అయితే చాలా బాగుంటుంది.
ఈరోజు సాటర్డే కాబట్టి కొంచెము జనాలు అయితే ఎక్కువగానే వస్తున్నారు గుడికైతే. అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని శివాలయం కూడా చాలా మంది అయితే వస్తున్నారు. సోమవారం అయితే ఉంటారని తెలుసు కానీ శనివారం కూడా ఇలా వస్తారని నాకు కూడా తెలియదు. మేమైతే ఈరోజే వచ్చాము కదా, మామూలుగా సోమవారం అయితే వస్తూ ఉంటాము ఉంటే మటుకు ఊర్లో. ఇంక ఈరోజు పిల్లలు అడిగారని శనివారం కూడా వచ్చేసాము. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఎంత జనాలుగా ఉండారో ఇక్కడ కూడా అనేసని. బాగుంటుందండి ఇక్కడ కూడా, వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ బాగుంటుందని చూడ్డానికైతే వస్తూ ఉంటారు. అంతలో స్వామి అయితే చెప్పారంట అమ్మకి, ఇక్కడ కొత్తగా అమ్మవారిని అయితే గుడి వెనకాల పెట్టాము అనేసి అని లాస్ట్ వీకే రమ్మని చెప్పారంట. అమ్మ అయితే ఇంకా టైం లేక మేము వచ్చాం కదా, ఇంట్లో పనే సరిపోయింది అమ్మకి. ఇంకా అందుకే స్వామి లాస్ట్ వారమే చెప్పారు పెట్టారని, మీరు వెళ్ళమంటే వెళ్ళలేదు, సరే ఈరోజు ఎట్లా వెళ్దాము పోయి చూసుకొని వద్దాము, అట్లే దర్శనం చేసుకొని వద్దాము అనేసి అని ఇంకా అమ్మ కూడా పిల్లలు అడగడము ఓకే చెప్పి, ఇంక ఇంట్లో ఎప్పుడు పనులు ఉంటాయి, ఇంట్లో ఉంటే ఇంక ఇంట్లోనే ఉండిపోతాము, వెళ్దాం పదండి అనేసి అని ఇంకా తీసుకొని అయితే వచ్చేసింది. పైకి రాగానే ఇది కొంచెము హైట్గా ఉంటుంది బండ అయితే, ఎక్కడమే కొంచెం కష్టంగా ఉంటుంది. పైకి వచ్చేసాక మళ్ళీ అబ్బా భలేగుంది అనిపిస్తుంది. అందరికీ గెస్ వచ్చేసింది పైకి రాగానే. కూర్చునేసారు చూడండి అమ్మ వాళ్ళు కూడా. ఇంకెదురుగా కనిపించేది శివాలయము. ఇంక ఈ పక్క ఉండేది వచ్చి చెట్టు కింద ఉండేదైతే మా కులదేవుడు గుడండి. అమ్మోళ్ళు కూర్చో ఉండారు కదా ఇక్కడ, గురప్ప స్వామి మునేశ్వర స్వామి గుడి అయితే ఉంది. ఫస్ట్ అయితే శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇక్కడ దర్శనం చేసుకుందామని ఇంకా ఫస్ట్ అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ దూరంగా చూపిస్తున్నాను కదండి జూమ్ చేసి, అది ఇంకా తిరుపతి తిరుచానూరు అది బాగా కనిపిస్తుంది. కొంచెం చీకటి పడిందంటే లైటింగ్స్తో భలే మెరుస్తూ ఉంటుంది దూరం నుంచి చూడడానికి సిటీ అయితే. ఇంకొంచెం గుడి వెనకాల ఒక కొండ ఉంది, ఆ పైనుంచి ఇంకా కొంచెం చీకటి పడినాక చూస్తే బాగా సిటీ అంతా వ్యూ బాగుంటుంది చూడ్డానికైతే.
ఈ బండ ఎక్కేసినామంటే కొంతసేపు కూర్చోవలసిందే, అంత గ్యాస్ వచ్చేస్తుంది. ఇంకా నేను కూడా కొంతసేపు కూర్చొని ఇంకా వీడియో తీసుకోవాలి, మళ్ళీ చీకటి పడిపోతుంది అని ఇంకా నేనైతే ఇంకా తీస్తూ ఉన్నాను. శివాలయంలోకి అయితే వచ్చేసాము. ఇక్కడే శివాలయం బ్యాక్ సైడ్ అయితే అమ్మవారిని అయితే కొత్తగా పెట్టారంట. నాకైతే ఒక అమ్మవారి పేరు అయితే గుర్తుంది, స్వామి అయితే చెప్పారు అన్ని పేర్లు, కానీ నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ మీకు చూపిస్తాను చూడండి. నాకు తెలిసిన అమ్మవారైతే ఇక్కడ బ్యాక్ సైడ్ ఉండే వారాహి అమ్మవారైతే చూడడం అయితే నాకైతే వారాహి అమ్మవారే ఉంటారు ఇక్కడైతే అని గుర్తొచ్చింది. చూడడం అయితే ఇంకా వారాహి అమ్మవారే ఇక్కడ ఉండే అమ్మవారైతే మట్టుకొని నేనైతే అమ్మతో చెప్పాను, ఇంకా అదే ఉంటుందిలే అనేసి అని ఇంకా అమ్మ కూడా అనింది చూడడము. ఇంక ఇలా అమ్మవారినంతా దర్శనం చేసుకొని గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా బయట అయితే వచ్చాము. చెప్పాను కదా మా కులదేవుడు గుడి కూడా ఇక్కడే ఉందని. ఇంక ఇక్కడికి వచ్చి మునేశ్వర స్వామికి, గురప్ప స్వామికి అయితే కర్పూరం వెలిగించి హారతి అయితే ఇచ్చుకున్నాము. ఇక్కడికి వచ్చామంటే కంపల్సరీ ఇంకా మా కులదేవుడిని కూడా దర్శనం చేసుకొని అయితే వెళ్తాము. ఇదైతే మునేశ్వర స్వామి, నెక్స్ట్ ఇక్కడ వచ్చిందైతే గురప్ప స్వామి. పక్క పక్కనే ఉంటాయి. మీకు ఆల్రెడీ నా వీడియోస్ కంటిన్యూగా చూసే వాళ్ళకైతే కొంచెం ఐడియా అయితే ఉంటుంది. మేము ఊరికి వచ్చినప్పుడంతా చూపిస్తూ ఉంటాను నేనైతే.
ఇంక ఇలా దర్శనం చేసుకొని అయితే కొంతసేపు అయితే ఇక్కడే చీకటి పడే వరకు అయితే ఉండిపోయాము. అసలు ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధే అవ్వలేదండి, అంత బాగుంది కూర్చో ఉంటే, చల్లగా గాలి ప్రశాంతంగా అయితే ఉనింది. ఇంకా కొంచెము 7:30 వరకు అయితే ఇక్కడే ఉండిపోయాము. మేము వచ్చిందే 6:30 అలా అయిపోయిందిలే. దర్శనాలంతా అయిపోయేసరికి 7 అలా అయింది. అలాగే కొంచెంసేపు కూర్చున్నాం కదా, ఇంకా 7:30 అయిపోయింది. ఇక వెళ్ళి వంట చేయాలి అనేసి అని మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. ఇలా అయితే నా సాటర్డే ఈవినింగ్ అయితే ఇలా సరదాగా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే గడిచిపోయిందండి. మీకు ఈ వీడియో మా ఊరు నచ్చుంటే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.